అందరికీ నమస్కారం. నా పేరు షణ్ముఖ్. నేడు తెలుగు భాష దినోత్సవం. మరి తెలుగు భాష దినోత్సవం జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, అంటే మనస్ఫూర్తిగా జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేటి సమాజంలో తెలుగు మాట్లాడితే హీనంగా చూసేటువంటి నేటి సమాజంలో చాలామంది ఉన్నారండి. అంటే సగం తెలుగు సగం ఇంగ్లీషు. ఇంటర్వ్యూలో మనం చాలామందిని చూస్తూ ఉంటాం, సగం మంది ఇంగ్లీషు సగం మంది తెలుగు మాట్లాడుతూ ఉంటారు. ఆ తెలుగు పదాలు వాడుక భాషలో ఉన్నప్పటికీ వాటిని ఇంగ్లీషులో మాట్లాడడము అంటే ఒక ఫ్యాషన్గా మారిపోయింది, సగం తెలుగు సగం ఇంగ్లీష్ మాట్లాడడం అనేది. ఈరోజు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పక్కనున్నటువంటి రాష్ట్రాలు మనం చూసుకున్నట్లయితే తమిళనాడులో తమిళం మాట్లాడేటువంటి సంస్కృతి ఉంది. ఆ భాషను గౌరవించేటువంటి సాంప్రదాయం అక్కడ ప్రజలలో కూడా మెండుగా ఉంది. మరి కర్ణాటక వాళ్ళు కన్నడకు అంటే వాళ్ళ భాషకు మిక్కిలి ప్రీతి పాత్రగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఏ రకంగా చూసినా కూడా మిగతా రాష్ట్రాలలో వారి వారి భాషలకు మొదటగా ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. మరి దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పేసి మనం ఈ పదం ఈనాడు వినే ఉంటాం. ఇది శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి ప్రధానంగా ప్రాచుర్యంలో ఉందని చెప్పేసి అందరూ వినే ఉంటారు. కానీ మొదటగా ఎవరు ఈ పదం వాడారు, దేశ భాషలందు తెలుగు లెస్స అనే పదం గురించి చెప్తూ మరి తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు ఏం చెప్పారో మనం ఒకసారి గుర్తుకు చేసుకుందాం. పదహైదవ శతాబ్ది తొలి అర్ధభాగంలో శ్రీనాథ యుగానికి సంబంధించినటువంటి వినుకొండ వల్లభరాయుడు తన చేత విరచితమైనటువంటి రచించినటువంటి క్రీడాభిరామ వీధి నాటక కావ్యంలోని ముప్పై ఏడవ పద్యంలో క్లియర్గా చెప్పడం జరిగిందండి. దేని గురించి అంటే దేశ భాషలందు తెలుగు లెస్స మొదటగా వాడినటువంటి వ్యక్తి, చెప్పినటువంటి వ్యక్తి వినుకొండ వల్లభరాయుడు. జననీ సంస్కృతంబు సకల భాషలకును దేశ భాషలందు తెలుగు లెస్స జగతి దల్లి కంటే సౌభాగ్య సంపద మెచ్చుటాడు బిడ్డ మేలుగాదే అని చెప్పేసి ఆయన తన కావ్యంలో రాయడం జరిగింది. అంటే వినుకొండ వల్లభరాయుడు పదిహేనవ శతాబ్దిలోనే ఆయన మొదటగా వాడడం జరిగింది. మరి శ్రీకృష్ణదేవరాయలు గారు అంటే ఆయన అష్టదిగ్గజ కవులను ప్రోత్సహించి కళలను సాహిత్యాన్ని ప్రోత్సహించడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మరి ఆయన కూడా తెలుగు భాష గురించి ఏ విధంగా చెప్పారు శ్రీకృష్ణదేవరాయలు గారు అనేది మనం ముఖ్యంగా చెప్పుకుందాం. ఆంధ్ర భోజునిగా, కన్నడ రాజ్య రమారమణగా కీర్తి ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారు తెలుగు భాషకు దేశ భాషలందు ఉన్న ప్రాముఖ్యత గురించి ఆయన చెప్పినటువంటి పలుకులు ఆయన మాటల్లోనే మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం. తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లబుండ తెలుగొకండ, ఎల్లవారు వినగా ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పేసి శ్రీకృష్ణదేవరాయలు గారు తన మాట పలుకుల ద్వారా ఆ పదం ఏదైతే ఉందో దేశ భాషలందు తెలుగు లెస్స అనే ఒక నానుడు ఏదైతే ఉందో ప్రాచుర్యంలోకి వచ్చింది అనేది మనందరికీ తెలుసు. నేను ముఖ్యంగా తెలుగు ప్రజలందరికీ వివిధ దేశాల్లో ఉన్నటువంటి సెటిలర్లైనా, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి సెటిలర్లైనా, లేకపోతే తెలుగు రాష్ట్రాల్లో నివసించేటువంటి ప్రజలైనా ప్రతి ఒక్కరూ మొదటగా తెలుగు భాషకు ప్రాధాన్యత ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సగం తెలుగు సగం ఇంగ్లీష్ అనే ఈ కల్చర్ అనేది తగ్గించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే తెలుగు భాష అమ్మ లాంటిదని చెప్పేసి మన తెలుగు భాషకు చాలామంది ప్రముఖులు ఈ మధ్యకాలంలో అంటే దానిని చంపే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేటి సమాజంలో కూడా తెలుగు మాట్లాడితే హీనంగా చూసే పరిస్థితులు మారిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా పరభాషలను మనం గౌరవించాలి తప్ప అది బతుకు జీవనానికి ఉపయోగపడాలి తప్ప అదే జీవనాధారము. అదే ఈరోజు ఒక దెబ్బ తగిలితే అమ్మ అబ్బా అంటాము, మరి మమ్మీ డాడీ అని ఎవరు అనరు కదా. అంటే నేనేమంటున్నానంటే ఈ రోజుల్లో తెలుగు భాష మాట్లాడాలి అంటే అంటే ఒక రకంగా అవి సమాజం కూడా హీనంగా చూస్తూ ఉంటే తెలుగు భాష మాట్లాడడానికి కూడా చాలామంది వెనకడుగు వేస్తున్నారు. వచ్చి వచ్చినటువంటి రాని రానటువంటి తెలుగు భాషలో మాట్లాడుతూ చాలామంది ఇబ్బందులు పడతా ఉన్నారు, అవమానపడతా ఉన్నారు. అలాంటి అవమానం ఏది పడద్దండి. తెలుగు భాషలో మాట్లాడడానికి అందరూ ప్రయత్నం చేయండి, గర్వపడండి. ముఖ్యంగా తెలుగు భాష మాట్లాడుతున్నామని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. నమస్కారం.